హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. చూస్తున్నారు కదండి, ఈరోజు మనం చేయబోయేది పప్పు చెక్కలండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చుండారు కదా, ఇలా చేసి పెట్టుకున్నామంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఇవి మనకి ట్వంటీ డేస్ కానీ వన్ మంత్ కానీ నిల్వ ఉంటాయండి. చిన్న చిన్న టిప్స్ పాటించి చేసినామంటే ఇవి చాలా టేస్టీగా వస్తాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారండి ఇవి. మేమైతే పప్పు చెక్కలనే అంటాము, ఒక్కొక్కరు పబ్బిళ్ళలను కూడా అంటారు. ఎలా అయినా పిలుచుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని తయారీ విధానం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకునేసి ఇందులోకి ఒక అరకిలో పిండి అండి నేను తీసుకునింది. మీకు కొలిచి చూపించాలని చెప్పేసి కప్పు కొలతతో చూపిస్తూ ఉన్నాను. ఇలా మనకి రెండున్నర కప్పు వచ్చింది, అరకిలో అరకిలో ప్యాకెట్ ఇది. అలానే ఈ చెక్కలు అనేది ఇంట్లో ఆడించిన పిండితో అయినా ప్యాకెట్ పిండితో అయినా దేనితో అయినా చేసుకోవచ్చు అండి. నేను ప్యాకెట్ పిండితోనే చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఒక మిక్సీ జార్ తీసుకునేసి ఇందులో ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకునేద్దాము. అలానే ఒక స్పూను జీలకర్ర వేసుకునేసి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి కానీ తుంచి కానీ వేసుకునేద్దాము. నేనైతే ఇలా సన్న సన్న ముక్కలుగా తుంచి వేసుకుంటా ఉన్నాను. తెలవాయలు ఒక గడ్డ మొత్తం వేసుకోవాలండి. మనకి ఒక గడ్డ మొత్తం వేసుకునేస్తే బాగుంటుంది. ఇలా పొట్టు తీసి వేసుకునేద్దాము. ఇప్పుడు దీన్ని కచ్చాపచ్చగా మిక్సీ వేసుకోవాలి, నున్నగా కాకుండా. ఇలా నేను చూపిస్తూ ఉన్నాను చూడండి, ఇలా రావాలి మనకి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేద్దాము. పక్కన పెట్టుకునేసి మనం బియ్య పిండిలో ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండి ఇది, ఒక అరకప్పు వేసుకునేసి నానబెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు వేసుకున్నాం కదా, అలానే ఒక అరకప్పు పెసరపప్పు. ఈ పెసరపప్పు పచ్చిశనగపప్పు వేసేదానివల్ల పప్పు చెక్కలు టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా అరగంట ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకునేద్దాం. అలానే మనము మిక్సీ వేసి పెట్టుకున్న ఈ పౌడర్ను కూడా వేసుకోవాలి. ఇది మొత్తం వేసుకున్న తర్వాత కరివేపాకు అనేది కొద్దిగా సన్నగా కట్ చేసి వేసుకునేద్దాము. ఇలా కరివేపాకు కూడా వేసుకునేసి ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ సాల్ట్ అనేది ముందుగా కొద్దిగా వేసుకునేసి మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి, చూసి వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసినాను. అలానే ఒక స్పూన్ బటర్ కూడా వేసుకునేద్దాము. ఇవి మొత్తం కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి అయినా కాంచి వేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు, బటర్ అయినా నెయ్యి అయినా. ఇవి వేసేదానివల్ల మనకి ఈ చెక్కలు అనేది క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూను మిరప్పొడి వేసుకునేద్దాము. మనం పచ్చిమిరపకాయలు తక్కువే వేసినాం కాబట్టి ఒక స్పూన్ మిరప్పొడి అయితే సరిపోతుంది అరకిలో పిండికి. ఇలా మొత్తం బాగా మిరప్పొడి అంతా కలిసిపోయేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు కాంచుకునేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకునేసి వేసుకోవాలండి. మరీ అంత వేడిగా కాకుండా మనకి నీళ్ళు అనేది కొలత ఏం కాదు, కొద్దిగా ఎక్కువ కాంచుకునేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒకసారి వేసుకున్నాక బాగా కలుపుకునేసి మళ్ళీ ఒకసారి వేసుకొని కలుపుకోవాలండి. అలా ఎన్ని నీళ్ళు పడితే అన్ని నీళ్ళు వేసుకునేసి ఒక ముద్దలాగా చేసుకోవాలి. మనం నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకోవాలండి, ఒకేసారి వేయకూడదు. ఒకేసారి వేస్తే ఈ పిండి అనేది జారుడైపోతుంది. చూసారు కదా, ఇలా మనకి ముద్దలాగా రావాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకునేస్తే మనకి ఇలా ముద్దలాగా కలుపుకోవచ్చు. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఇది ఇట్లా చేత్తో పట్టి చూసినామంటే మెత్తగా ఉంది కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకునేద్దాము. పది నిమిషాలు అయితే సరిపోతుందండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూద్దాము పిండిని. చూసారు కదా, కొద్దిగా నానుండాలి. ఇప్పుడు మనం ఇందులోంచి ఏ సైజు కావాలంటే ఆ సైజు పిండి ముద్ద తీసుకోవాలి. నేనైతే ఒక నిమ్మ సైజు అంతా పిండి ముద్దను తీసుకునేసినాను. ఇట్లా చేతిలో పెట్టుకునేసి ఇట్లా మ్యాష్ చేసి పక్కన పెట్టుకునేద్దాము. మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు అండి. ఒకేసారి చేసినామంటే పిండి ఆరిపోయి మనకి చెక్కలు అనేది సరిగ్గా రాదు. కాబట్టి మనం ఒక పది కానీ ఇరవై కానీ చేసి పెట్టుకునేసి మిగతా దాన్ని మూతేసి మళ్ళీ చేసుకోవాలి. అలానే చేసుకునేయాలండి. ఇప్పుడు మొత్తం నేను ఒక పది పదిహేను చేస్తూ ఉండాను. ఇలాంటి చెక్కలకి ఇద్దరు మనుషులు అయితే ఈజీగా అయిపోతుంది. మనం ఒక్కరే కాబట్టి ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక పది పదిహేను చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకునేసి ఈ పిండి మీద మూతేసి సైడ్ని పెట్టుకుందామండి. ఈ పిండి అనేది ఆరిపోకుండా. ఇప్పుడు మనం చేసుకునేటి ఎలా నొక్కుకోవాలనో చూపిస్తాను. ఇలా కొద్దిగా నూనె తీసుకునేసి ఇట్లాంటి ఏదైనా కవర్ తీసుకోవాలండి. చేత్తో చేసే వాళ్ళకి చూపిస్తూ ఉన్నాను. ఒకవేళ పూరి మ్యాషర్ ఉంటే పూరి మ్యాషర్తో అయినా చేసుకోవచ్చు. పూరి మ్యాషర్ లేకపోతే ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇలా మనం ఒక ఉంట తీసుకునేసి ఇట్లా పెట్టుకునేసి మనము పూరి కర్రతో అయినా నొక్కుకోవచ్చు. లేదంటే ఇలాంటి బాక్స్ ఉంటుంది కదా, ఈ బాక్స్తో ఇట్లా అదిం పెట్టినామంటే మనకి రౌండ్ వస్తుంది, కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, రౌండ్ షేప్ వచ్చింది, పలచగా కూడా అయింది అది. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ ఇలానే చూపిస్తాను చూడండి. మనం ఒక ఉంటను తీసుకునేసి ఒక్కసారి అద్దితే సరిపోతుందండి నూనె అనేది. నేను ఫస్ట్ పూస్తున్నాను కదా నూనె, మళ్ళీ పూయలేదు. ఇప్పుడు మళ్ళీ ఒక ఉంట పెట్టుకునేసి సేమ్ అలానే అండి, ఆ బాక్స్తో అట్లా నొక్కినామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇది ఈజీగా ఉంటుందండి, ఇదైనా ఈజీగా ఉంటుంది. ఒకవేళ పూరి మ్యాషర్ ఉంటే దాంతో అయినా కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అండి. మనం ఇలా బాక్స్తో అయినా పూరి మ్యాషర్తో అయినా. ఇప్పుడు బాక్స్తో చేసినాం కదా, ఇప్పుడు పూరి మ్యాషర్తో కూడా చేద్దాము. ఇలా పూరి మ్యాషర్ మీద అదే కవర్ పెట్టుకునేసి కొద్దిగా ఆయిల్ అండి. ఆయిల్ అనేది ఒక్కటి రెండు సార్లు రాస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక్కసారి రాసినాం కదా, ఇలా ఒక నాలుగైదు చేసుకోవచ్చు, మళ్ళీ రాసుకోవచ్చు అండి, అలా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద కూడా ఇలా పెట్టుకునేసి ఇట్లా చిన్నగా మ్యాష్ చేస్తామంటే ఇందులో కూడా పలసగా వస్తుందండి. అదైనా ఇదైనా ఎలా అయినా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ పూరి మ్యాషర్ లేనప్పుడు అట్లా చేసుకోవచ్చు అండి. ఇట్లా మనకి పలచగా వచ్చింది కదా, మనం చేసి పెట్టుకున్న ఉంటలన్నీ ఇలానే చేసుకునేద్దాము. ఆయిల్ అనేది ఒకసారి పూస్తే సరిపోతుంది. మళ్ళీ మనకి కవర్ కంటుకుంటుంది అనుకున్నప్పుడు మళ్ళీ కొద్దిగా వేసుకోవాలండి. ఇంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు మనం ఇవి. ఇట్లా మొత్తం అన్నీ చేసి పెట్టుకునేసి మనం చేసి పెట్టినటి ఫ్రై చేసుకున్నాక మిగతా పిండిని కూడా ఇలానే ఉంటలు చేసుకునేసి నొక్కుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి అందులో సరిపడంత ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని ఒక కొద్దిగా పిండి వేసి చూద్దాము. పిండి వేసిన వెంటనే కాకుండా ఒక నిమిషం ఉన్న తర్వాత మనకి ఇలా తేలాలండి. అప్పుడు మనము ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలండి. మనకి దీనికి ఎన్ని సరిపోతే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు వేసినాను, నాలుగైతే సరిపోయినాయి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇవి వేసిన వెంటనే అటు ఇటు తిప్పకుండా వేసిన ఒక నిమిషం తర్వాత ఇలా జల్లెడ గంటతో అటు ఇటు తిప్పుకోవాలండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఇలా ఫ్రై చేసుకునేసి ఇప్పుడు తీసి మిగతాటి కూడా సేమ్ ఇలానే వేసుకోవాలి. మనం ఎన్ని అయితే చేసి పెట్టుకున్నామో అన్నీ ఇలానే చేసుకోవాలండి. చాలా ఈజీగా అవుతుంది. ఇద్దరు మనుషులు ఉన్నారంటే ఇంకా తొందరగా అయిపోతుందండి. ఒకరైతే ఇట్లా నిదానంగా చేసుకోవచ్చు, అంతే అండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక వన్ మంత్ కానీ ట్వంటీ డేస్ కానీ నిలువ ఉంటాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లో వేసి పెట్టుకోవాలి, వేడి మీద కాకుండా. మనం తీసుకున్న హాఫ్ కిలో పిండికి వచ్చిన చెక్కలండి ఇవి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మనం పల్చగా చేసుకునేస్తే చాలా క్రిస్పీగా వస్తాయండి ఇవి. ఇట్లా చేత్తో తుంచి చూసినామంటే పరపరా అని సౌండ్ కూడా వస్తుంది, అంత క్రిస్పీగా ఉన్నాయండి. ఈవినింగ్ పిల్లలకి ఇట్లా చేసి పెట్టినామంటే ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో షేర్ చేయండి.